హరి యో నా పేరు సుమాన్ నా యూట్యూబ్ ఛానల్ ఉంది సిఎస్ సుమాన్ కూడా యూట్యూబ్లో ఫస్ట్ ఫోటో అందే వస్తుంది కొంచెం స్లోరా అన్న స్లోరా అన్న నువ్వు కోతులకు గురించి ప్రేమతో ఆహారం తీసుకొచ్చాము విషయం ఏంటంటే లాస్ట్ వీక్ ఇక్కడ నీ కోతులు తిరిగే ప్రాంతం అంట లాస్ట్ వీక్ నేను మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను నేను మామ అక్కడ వీడియో తీవమ్మా మన బండి రావద్దు మామూలు అసలు బ్యాక్ సైడ్ అవసరం లేదు ఓకే అంటే మీ ఇది కోతులకి కోతులు తిరిగే ప్రాంతం అంట లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు మా చుట్టూ ముట్టేసింది దాదాపు ఫోర్ మెంబర్స్ ఫ్రెండ్స్ వచ్చాము బట్ ఏంటంటే మాకు తాగడం అలవాట్లేదు ఏదో చిన్నగా కూల్ డ్రింక్స్ అట్లా తీసుకొచ్చుకొని కూర్చున్నాం లాస్ట్ టైం చుట్టూ మొత్తం కోతులు ముట్టేసినాయి బట్ అందుకని ఇప్పుడు ప్రేమతోని కోతుల ఫుడ్ తీసుకొచ్చినామని ఇక్కడ కోతులు ఒక్కటి కూడా లేవు ఏం చేయాలనేది అర్థమవుతలేదు మా ఫ్రెండ్స్ కూడా ఎత్తి ఇప్పుడు బిడ్ ఏం చేయాలి బట్ కోతులు రాలేవు కాబట్టి ఇక చీకటి పడుతుంది కాబట్టి ఇవి ఇక్కడ కోతులు దిగే ప్రాంతంలో వేసేస్తున్నా ఇప్పుడు కాకుండా పొద్దున్నొచ్చు తింటే ఎప్పుడు వచ్చి తింటే తెలియదు బట్ తీసుకొచ్చినవి మాత్రం కోతుల కోసం కాబట్టి కొంచెం దూరం ఉండాలి తెలదన్నా పర్దు ఇది అది ఉండదు ఇక కోర్తు వీడియో కంటికి మేఘలుంటాయి కుక్కలుంటాయి అందరం కూడా ఉంటాయా దూరం ఉన్నాయో ఇక్కడ టెంపుల్ కూడా ఉన్నది ఇప్పుడు ఏం చేద్దామంటే కోతుల్లో ఇక ఓపెన్ చేసి ఇక్కడ ఏ చెప్తున్నాయ మేఘలు తింటాయా కోతులు తింటాయా తెలియదు ఇవో దోసకాయలు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది మామూలు నన్ను కూడా ది కవరి దోసకాయలు తీసుకొచ్చిన ప్రేమవుతుంది అంటే లాస్ట్ వీక్ ఫోర్ మెంబర్స్ ఫ్రెండ్స్ వచ్చి ఇట్లా చిన్నగా ట్రీట్ చేసుకోవడం వల్ల లాస్ట్ వీక్ మామూలుగా కోర్టులు చుట్టూ పుట్టేసినాయి అందుకని ఏం చేయాలి అర్థం కాక మార్కెట్ మార్కెట్కి వెళ్ళి షాపింగ్ చేసి డోర్ స్కాయలు తీసుకొచ్చిన ఇంకేమేమి చూద్దాము ఇవి అయిపోయింది అన్న వీడియో కంటిన్యూ అవుతుందా ఇవ్వు ఆపిల్స్ అన్న ఈ కోతులు తిరేస్తాడు ఊరు తీరొస్తారా అది ఇటే వాదాం అది సూపర్ ఆపిల్స్ అన్న ఫ్రెష్ కదా ఇంకా ఉన్నాయి దోసకాయలు అంటే కోతులకు ఇష్టమానా దోశ కారు ఓ అతలకు మాట్లాడే కదా ఇంకేమున్నాయంటే బనానస్ కోతులకు ఇష్టమైన ఫ్రూట్ ఏంటి బనానస్ అంటే చేసిందా ఇది చాలా ఇష్టం కోతులకి ఎక్కడైనా మేము జర్నీలో వెళ్తూ ఉంటే రోడ్డుపైన బనానాలు వేస్తే కోతులు మీకు వస్తాయి తెలుసా బట్ ఇక దోసకాయలు కూడా ఇష్టమని అంగిందా అందుకని అవి తీసుకొచ్చిన పై బనా కూడా వేసేస్తున్నా వస్తాయా నా కోతులు ఈ కోతులు తిరిగే ప్రాంతమైందట కదన్న ఈ దాదాపు ఒక యాభై కోతలు అన్న ఫుడ్ బట్ భయ్యా కథమ్ కాంగ్రెస్ కథం కాంగ్రెస్ ఈరోజు కోతుల స్పెషల్ ఏంటంటే ఆపిల్ బనానా రోజ్ పండు ఇంట్లో చేయండి నా వీడియో కనుక నచ్చినట్టయితే సిహెచ్ శుభ్రని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి